అకాల వర్షానికి హన్మకొండ రైతులు తీవ్రంగా నష్టపోయారు. భారీ వర్షానికి ఎల్లతుర్తి ఐకేపీ కేంద్రంలో పోసిన వరి ధాన్యం తడిసి ముద్దైంది. ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన విధానం వల్లనే వడ్లు కాంట ఆలస్యమైందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వడ్లు తాలు పట్టి కొనుగోలు కేంద్రానికి తీసుకురావాలన్న నిబంధన తొలగించాలని డిమాండ్ చేశారు.
మా పంట నష్టపోయింది, మొత్తం నీళ్ళలోకి వెళ్ళి దేవుతాను పట్టు పట్టు అని మమ్మల్ని ఆగం చేసి అడవి చేసి ఇప్పటి వరకు కూడా ఒక బత్త కూడా పోలేదు. మరి ఆసాం ఏం చేయాలి? ఆ పైపులు ఏం చేయాలి? బావిలో నీళ్ళు ఎట్లా? మీ ఎంత కష్టపడితే ఈ పంట ఈడికి వచ్చింది, ఈడికి వచ్చినా కూడాను పట్టంది ఎక్కద్దు పట్టంది ఎక్కద్దు అని ఇట్లా చేసిరి. మరి చేసినాక ఏం మీరు ఏం నేను చేస్తారో చేయరు ఇక.
మేము ఎనిమిదో తారీఖు రోజు కోసిన వడ్లను తెచ్చి డైరెక్ట్ మార్కెట్లో పోయడం జరిగింది. మాకు నూ నిన్న నైట్ కాంట పెట్టడం జరిగింది. నూట నలభై రెండు బస్తాలైనాయి. కాంట పెట్టిన తర్వాత అకాల వర్ష కారణంగా మా కాంట పెట్టిన వడ్లు కింద బస్తాలు కింద తడిచినాయి. కాబట్టి ప్రభుత్వం దయచేసి మా వడ్లను ఎలాంటి కటింగ్లు లేకుండా మద్దతు ధరతోటి కొనాలని కోరుకుంటా ఉన్నాము.